ఉగాది పండగ రోజున ఇవి దానం చేయడం వల్ల సమస్త ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్రం చెప్తుంది.
ఉగాది రోజు, ఉగాది పండుగ రోజున మనం చేయవలసినటువంటి దానాలు ఉదకుంభ దానము, అదేవిధంగా ఛత్రక దానము, పాదుకా దానము, అన్నదానము చేయాలని చెప్పేసేసి మన ధర్మశాస్త్రం చెబుతుంది.
అందులో ముఖ్యంగా వాటర్, గొడుగు, విసనకర్ర, చెప్పులు ఎవరైతే ఇవి లేని లోటుతో బాధపడుతున్న వారికి దానం చేస్తే మోక్షం కలుగుతుంది.
ఈ వచ్చేటువంటి ఈ ఉగాది నుంచి చైత్ర వైశాఖ ఆషాఢ మాసాలన్నీ కూడాను వేసవి కాలం అంటే ఎండాకాలం అంతా కూడా దాహార్తితో ఉంటారు. కాబట్టి మన ధర్మశాస్త్రము మానవ శ్రేయస్సు కోరి పరోపకారం ఇదం శరీరం అనేటువంటి అంశం చేత ఇతరులకు ఉపయోగపడే విధంగా దానాలు ధర్మాలు చేయాలని చెప్పేసి మన శాస్త్రం చెప్తుంది. ఈ వేసవి కాలంలో ఉదకుంభ దానము అంటే మంచినీటిని దానం చేయాలి అని చెప్తుంది. ఈ దానాన్ని ఒక రాగి పాత్రలో నీరును ఉంచి దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులు కానీ బ్రాహ్మణులకు కానీ చేయాలి. ఈ ఉగాది పండుగ రోజున ఉదకుంభ దానము, ఈ నీటిని దానం చేసేటువంటి చలివేంద్రాలు, ఎండకు పోయేటువంటి వారికి బాటసార్లకు నీటిని అందించడం వల్ల మనకు విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా ఛత్రకము అంటే గొడుగు, అంటే ఈ ఎంతో సూర్యుడి యొక్క ప్రభావం ఈ యొక్క ఎండాకాలంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి గొడుగును దానం చేయటము మంచిది అని చెప్పి శాస్త్రం చెబుతుంది. తర్వాత విసనకర్ర, అదేవిధంగా ఈ యొక్క ఎండాకాలంలో ఈ ఉగాది పండుగ విసనకర్రను దానం చేయటం వల్ల విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా పాదుకా దానం అంటే చెప్పులు, అంటే ఇవన్నీ కూడా మనకు సూర్యుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈ కాలంలో కాబట్టి నీటిని తాగటం వల్ల దాహార్తి తీరుతుంది, ఎండ బాధ నుండి ఉపశమనం కలుగుతుంది, గొడుగు పెట్టుకోవటం వల్ల ఉపశమనం కలుగుతుంది, పాదుకలు ధరించడం వల్ల ఉపశమనం కలుగుతుంది, విసనకర్ర ఉక్కపోతగా ఉండటం వల్ల వీచుకోవటానికి ఉపయోగంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనిషికి సుఖాన్ని ఇచ్చి ఈ యొక్క ఎండ నుంచి, ఈ సూర్య తాపబాధ నుంచి మనం రక్షించేటువంటివి. కాబట్టి ఈ ఉగాది రోజున బ్రాహ్మణులను కానీ ఈ యొక్క దానాలు ఎవరెవరికైతే అవసరమో వాళ్ళకి దానం చేయటం వల్ల మనకు దేవతానుగ్రహం కలుగుతుంది. ఇహలోకంలో సుఖము, పరలోకంలో మోక్షము కూడా మనకు కలుగుతాయి. కాబట్టి ఈ ఉగాది రోజున ఈ దానాలు చేయాలి. శనిగ్రహం బాలేనటువంటి వాళ్ళు నల్ల నువ్వులను, రాహుగ్రహం బాలేనటువంటి వాళ్ళు మినుములను, అదేవిధంగా కేతుగ్రహం బాలేనటువంటి వాళ్ళు ఉలువలను కూడా ఈ దానం చేయటం వల్ల ఈ యొక్క నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకు శాస్త్రం చెప్తున్నది. కాబట్టి మీ యొక్క శక్తానుసారము ఈ యొక్క ఉగాది పండుగ రోజున ఈ దానాలు చేయటం వల్ల పుణ్యం కలుగుతుంది. ఈ ఉగాది పర్వదినం రోజున ఈ దానాలు చేయటం వల్ల మనకందరికీ కూడా సమస్తమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పి మనకు ధర్మశాస్త్రం చెబుతున్నది.